హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఏడో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. వారం వచ్చేసి మంగళవారం అండి. టైం వచ్చేసి తొమ్మిది గంటల ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు అయితే అవుతుంది. ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుంచి కంటైనర్ ద్వారా ఒక కారుని అనంతపురంకి అయితే అనంతపురం కియా మోటార్స్ కార్కి అయితే పంపటం అయితే జరుగుతుంది. కారు కొన్న వ్యక్తి పేరు వచ్చేసి, అన్నయ్య పేరు వచ్చేసి నౌషద్. అన్నయ్య పేరు నౌషద్. అనంత ఆంధ్రప్రదేశ్ స్టేటు అన్నమయ్య డిస్టిక్ రాయచోటి వాసులకి ఈ కారును అయితే అమ్మటం అయితే జరిగిందండి. కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే Maruti Suzuki Ciaz Z D I plus fully top end variant అండి. తొంభై వేలు తిరిగింది. First owner car, two keys ఉన్నాయి, ఒక కీ అన్యూజ్ అండి. అలాగే సేఫ్టీ పరంగా రెండు air bags, reverse camera, reverse parking sensors అయితే ఉంటాయి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారుకి అయితే ప్రస్తుతానికి చేపించేది కూడా ఏం లేదు. ఈ కారుని మన యూట్యూబ్ ఛానల్లో నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు అయితే పెడతాం అయితే జరిగింది. నౌషద్ అనే అన్నయ్యకైతే రాయచోటి వాసులకి నాలుగు లక్షల యాభై ఐదు వేల రూపాయలకైతే ఈ కారును అయితే అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనం అండి. ఇది వారం క్రితం పెట్టాను. పెట్టిన రెండో రోజే నౌషద్ అనే అన్నయ్య ఈ కారును అయితే బుక్ చేసుకోవడం అయితే జరిగింది. మొత్తం దీనికి జనరల్ చెకప్ చేయించడం జరిగింది. అన్న నుంచి కారు డబ్బులు తప్పితే మిగతా అయితే ఏం తీసుకోలేదండి. అంటే జనరల్ సర్వీసింగ్ కానీ అట్లాంటివి చేపించేది ఏం లేదు. ఆల్రెడీ ఈ కారు చేపించే ఉంది కాబట్టి ప్రస్తుతానికి ఏం చేపించలేదు. నాలుగు లక్షల యాభై ఐదు వేల రూపాయలు కంటైనర్ ఛార్జెస్ కమిషను. కారు అయితే ఈరోజు ఏడో తారీఖు పంపుతున్నాను. దాదాపుగా ఏడంటే ఇరవయో తారీఖు కల్లా ఈ కారు ఆంధ్రప్రదేశ్ స్టేటు అనంతపురం కియా మోటార్స్ దగ్గర అయితే ఉంటుందండి. నాలుగు లక్షల యాభై ఐదు వేల రూపాయలు కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. కంటైనర్ సంబంధించిన వ్యక్తికి అయితే గుమస్తాకైతే ఇస్తున్నాను. ఇతను ఇక్కడి నుంచి, ఆప్కా నామ్ క్యా? భాగ్యారాం. భాగ్యరామ్ మనోడి పేరు. దాదాపుగా చాలా వీడియోలలో కూడా చూసుంటారు మనోడిని. ఇక్కడి నుంచి న్యూఢిల్లీ కరోల్బాగ్ దగ్గరలో అయితే ఉన్నాను నేను. న్యూఢిల్లీ నుంచి గురుగాం దాదాపు ముప్పై కిలోమీటర్లు అయితే వచ్చింది. అక్కడ తీసుకెళ్ళి బండి కంటైనర్ ఎక్కడం అయితే జరిగింది. ఇవాళ ఇవాళ బయలుదేరితే మాత్రం దాదాపుగా నేను చెప్పేది ఏంటంటే పదిహేను రోజులు చెప్తాను. దాదాపుగా కారు కంటైనర్ ఇవాళ బయలుదేరితే ఐదు నుంచి ఆరు రోజుల్లోనే కంటైనర్ అయితే ఉంటుందండి. ఏదైనా ఒక్కొక్కసారి అనుకోకుండా వంద బండ్లలో ఒక్కొక్క బండి కంటైనర్ కనుక ప్రాబ్లం వస్తే మధ్యలో ఆగితే మాత్రం చికాకు అయిద్దని నేను ఐదు రోజులు వెళ్ళే బండి ఐదు రోజులు కాదు పది పదిహేను రోజులు చెప్తాను ముందు జాగ్రత్త కోసం. ఎన్ఓసి కూడా పదిహేను రోజుల్లోనే వచ్చింది. కాకపోతే ముప్పై నుంచి నలభై రోజులు అయితే చెప్తానండి నేను. చాలామంది యూట్యూబర్లు బండి అమ్మాలని నేను పది రోజుల్లో ఇస్తా, పదిహేను రోజుల్లో ఎన్ ఎన్ఓసి ఇస్తా అని చెప్తున్నారంట. మనమైతే బండి అమ్మినా అమ్మపోయినా నాకు బాధ లేదు. నేను ఒక వచ్చేదానికంటే ఎక్కువ రోజులే చెప్తాను, ఎందుకంటే ఎక్కువ టెన్షన్ అయితే తీసుకోనండి. ఇదండి, నేను వచ్చింది పన్నెండో తారీఖు అయితే రావటం జరిగింది. పోయిన నెల డిసెంబర్ పన్నెండు రావటం జరిగింది. ఇవాళ ఏడో తారీఖు. దాదాపుగా ఇప్పుడు దాకా పదహారు కార్లు, పదహారు అంటే దాదాపుగా నేను వచ్చి ఇరవై రోజుల ఇరవై రెండు రోజులు ఏమో అవుతుంది. పదహారు కారు పదహారు కార్లు దాకా అయితే అమ్మటం అయితే జరిగింది. పదహారు కార్లు కూడా కంటైనర్ కేసే పంపడం జరిగింది. ఒక్క కారు ఓనర్ కూడా నా దగ్గరకు వచ్చి కారు అయితే తీసుకొని వెళ్ళలేదు ఢిల్లీ. అంత నమ్మకంగా అయితే పంపిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే నేను ఈ బండి పంపిస్తే దాదాపుగా ఈ బండి నుంచి చాలా బండ్లు కూడా నాకు ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. ఎందుకంటే నేను ఇక్కడ జాగ్రత్తగా క్షుణ్ణంగా పరిశీలించి చెక్ చేస్తే పంపిస్తేనే కదా నాకు వచ్చేది. అనంతపురం పోయిన నెల ఒక కారు ఎస్ క్రాస్ ముప్పై వేలు తిరిగిన కారు ఒక సార్కి అనంతపురంలో అయితే ఇవ్వడం జరిగింది. ఆ సారు నెలలోనే నా దగ్గర నాలుగు కార్లు అయితే కొనడం జరిగింది. వాళ్ళ చుట్టాలకు కానీ వాళ్ళ బంధుమిత్రులకు అయితే ఇప్పించడం జరిగింది. సార్ ఇప్పుడు దాకా నాలుగు కార్లు కొన్నారు. ఇనోవా క్రిస్టాకు కూడా ఆర్డర్ అయితే ఇవ్వడం జరిగిందండి. మీరు నా దగ్గర కారు కొంటే ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నేను ఏదైతే చెప్తానో రూపాయి కూడా పెట్టుబడి లేదని ఆ మాటకు కట్టుబడి అయితే ఉంటానండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి. ఎక్ బార్ కారు జనరల్ చెకప్ మొత్తం చేపించడం జరిగింది. చూడొచ్చు, సింపుల్గా అయితే చూపిస్తున్నాను. ఆల్రెడీ ఇది యూట్యూబ్ ఛానల్లో పెట్టిందే. జెడ్డీఐ టాప్ అండ్ వేరియంట్ అండి. ప్రతి కారు కూడా చూడొచ్చు, రెడ్ కలర్ వేసి పంపిస్తాను. లోన అంటే స్పోర్టివ్ లుక్తో ఉంటుంది. కారు మీద గీత కూడా అయితే ఏం లేదండి. ఇక చిన్న చిన్న మైనర్ అంటే మామూలుగా అయితే ఉంటాయి, పెద్ద విషయం కాదు. చూడొచ్చు car Z D I plus fully top end variant. ఆప్ జావ్ కుచ్ భీ నా హోతా. సీట్ కవర్స్ కూడా ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి లెదర్ సీట్ కవర్స్ అయితే వస్తాయండి. ఆప్కా సామాన్ కుచ్ భీ నహీ భూల్ గయే నా ఆప్? తొంభై వేలు తిరిగిందండి. చూడొచ్చు. జాओ జాओ आप जाओ ले. ఏ కార్ అయినా సరే బంద్ కరో, లైట్ బంద్ కరో. లైట్ ఆన్ करके गाड़ी स्टार्ट करे तो दिक्कत हो जाए. बंद करो लाइट.
स्टार्ट है गाड़ी, स्टार्ट है
స్టార్ట్ है गाड़ी, స్టార్ట్ కరో आप చలో.
गाड़ी, स्टार्ट है।
ఏ కారు అయినా సరే నేను పంపించినటువంటి కారు మీరు సర్వీసింగ్ వచ్చిన తర్వాత సర్వీసింగ్ చేయించుకోవాలా. కొంతమందికి నేను పంపించిన తర్వాత నేను కాదు ఎవరు పంపించినా సరే ఈ వారం రోజుల ప్రయాణంలో కారు దుమ్ము దుమ్ము ఉంటుంది. ఆ కారు ఆ దుమ్ముతో చూస్తే ఓకే బాయ్ హ్యాపీ జర్నీ. దుమ్ముతో చూస్తే ఎట్లా ఉంటుంది అంటే ఏంది కారు ఇస్తుండని అనుకుంటారు. మీరు కడిగిచ్చిన తర్వాత ఆ కారు ఏందనేది మీకు అర్థమైంది. ఈ కారు పంపిస్తున్నా కదా పక్కాగా నాకు ఈ అన్నయ్య మళ్ళీ ఒక ఐదు ఆరు కార్లకి వాళ్ళ చుట్టాలకి కూడా చెప్తా ఉంటారండి. ఆ విషయంలో ఎటువంటి లేదు, డౌట్ అయితే లేదు. ఎందుకంటే నేను కార్లు ఇప్పిస్తే నాకు మంచి నమ్మకం అనమాట. ఈ అన్న కూడా భయపడ్డారు డబ్బులు పంపాలంటే ఫస్ట్. ఈయన పేరు నౌషద్ కదా, ఈయన చాలా భయపడ్డాడు మన దగ్గర బండి కొనాలంటే డబ్బులు పంపిస్తే బండి పంపిస్తారా లేదా అని. తర్వాతకి రాయచోటిలో వెంకట అనే అన్నయ్యకి గతంలో నేను బండి అమ్మాను. అంత కాకపోతే రాయచోటిలో దాదాపుగా ఒక ఇరవై బండ్లు పైన తిరుగుతున్నాయి నేను అమ్మిన బండ్లు. పలానా వ్యక్తి దగ్గరికి వెళ్ళి నా గురించి కనుక్కోండి అంటే వీళ్ళు ఒక ఐదుగురు వెళ్ళి పలానా వ్యక్తి దగ్గర అంటే నా దగ్గర గతంలో బండి కొన్న దగ్గర బండి కొన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే అన్నను నమ్మచ్చు అంటే అన్న తర్వాత నాకు డబ్బులు కొడతాం అయితే జరిగింది. లేకపోతే వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు ఢిల్లీ వచ్చి కారు తీసుకెళ్దాం అనుకున్నారు. నలుగురు ఐదుగురు వస్తే దాదాపుగా ఒక ముప్పై వేలు నలభై వేల రూపాయలు ఖర్చు అయితే వచ్చిందండి. ఆ నలభై వేల రూపాయలు పెడితే ఈ బండికి యాక్సరీస్ ఏదో అయితే ఏదో ఒకటి అయితే వచ్చింది. ఒకవేళ మీరు వస్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కూడా మీ బండిని నా బండి లెక్క ఊహించుకొని నా బండి లెక్క చూసుకొని అన్ని దగ్గరుండి చేసి పంపిస్తాను. ఇప్పుడు తీసే వీడియో తీసే కూడా వ్యక్తి మెకానిక్ అండి, నా మెకానిక్ అన్నమాట. మనోడు అన్నీ కూడా దగ్గరుండి ఈ బండ్లు మొత్తం ఈయనే చూసుకుంటాడు, చూసుకొని పంపిస్తాడు అనమాట. మెకానిక్ బండ్లు కూడా నా బండ్లు కూడా ప్రతి ఒక్కటి అన్నీ చెక్ చేసి జాకీ రాడ్తో సహా కూడా ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలించి అన్నీ చెక్ చేసి పంపిస్తాడండి. ఇక్కడ దాదాపుగా ముగ్గురు నలుగురు మెకానికలు నా చేతి కింద అయితే ఉంటారు. అన్నీ జాగ్రత్తగా చేపించే పంపిస్తారు, మీకు ఎటువంటి టెన్షన్ లేదు. దాదాపుగా మనం పంపించే బండ్లు పూజ చేయించుకొని నడుపుకునేటట్టుగానే అయితే ఉంటాయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.